Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ప్యాన్ పెట్టి ధనియాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, కొబ్బరి వేసి ఒకసారి కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాక చిన్నులపాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఫ్రై అయినాక బాగా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పెట్టుకుని కాకరకాయలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, దగ్గరికి వచ్చేసినాయి. ముందుగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ముందుగా మిక్సీ పట్టుకున్న కారం అందులో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.